నిమ్మీ ప్లస్ యాప్కి స్వాగతం. ప్లే స్టోర్ నుండి నిమ్మీ ప్లస్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీ భాషను సెట్ చేయడానికి భాషను ఎంచుకుని కొనసాగించుపై క్లిక్ చేయండి. మీ చెల్లుబాటు అయ్యే మొబైల్ నంబర్ను నమోదు చేసి కొనసాగించుపై క్లిక్ చేయండి. మీ వృత్తిని ఎంచుకోండి. మీ వ్యక్తిగత వివరాలను పూరించండి. ఎరుపు నక్షత్రంతో గుర్తించబడిన వివరాలను పూరించడం తప్పనిసరి. మీ ఆధార్ వివరాలను పూరించండి. ఆధార్ కార్డ్ ముందు మరియు వెనుక చిత్రాలను అప్లోడ్ చేయండి. నిమ్మీ ప్లస్ యాప్ గురించి మీరు ఎలా తెలుసుకున్నారో డ్రాప్ డౌన్ బాక్స్ నుండి ఏదైనా ఒక ఆప్షన్ ఎంచుకోండి. మీకు ఏదైనా రెఫరల్ కోడ్ ఉంటే ఎంటర్ చేసి తదుపరి దశకు వెళ్ళడానికి కొనసాగించుపై క్లిక్ చేయండి. మీరు మీ నమోదు ప్రక్రియను విజయవంతంగా పూర్తి చేశారు. మీ వివరాలను సవరించుకోవచ్చు. సరిచేసుకోవడానికి ప్రొఫైల్పై క్లిక్ చేయండి. ఆపై ఎడిట్ ని ఎంచుకుని మీ ప్రొఫైల్ను అప్డేట్ చేసుకోండి. ఇప్పుడు మీరు కూపన్లను స్కాన్ చేయడం ద్వారా రివార్డ్ పాయింట్లను సేకరించవచ్చు. క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయడానికి స్కాన్ క్యూఆర్ కోడ్పై క్లిక్ చేయండి. మీరు కూపన్ కోడ్ను మాన్యువల్గా కూడా నమోదు చేయవచ్చు. ఎగువ కుడి వైపున ఉన్న మూడు లైన్ చిహ్నంపై క్లిక్ చేసి కూపన్ కోడ్ను నమోదు చేయండి పైన క్లిక్ చేసి కూపన్ కోడ్ను నమోదు చేసి సమర్పించుపై క్లిక్ చేయండి. ఇక్కడ మీరు మొత్తం పాయింట్లు లేదా చివరి ఏడు రోజుల పాయింట్లు పైన క్లిక్ చేయడం ద్వారా మీ లెడ్జర్ మరియు స్కాన్ చరిత్రను తనిఖీ చేయవచ్చు. మీ పాయింట్లను ఎన్క్యాష్ చేసుకోవడానికి మీ రివార్డ్ పాయింట్లను రీడీమ్ చేయండి పైన క్లిక్ చేయండి. పాయింట్ల విలువను ఎంచుకుని రీడీమ్ అభ్యర్థనను పంపండి. మీరు ఇప్పటికే మీ బ్యాంక్ వివరాలను అప్డేట్ చేయనట్లయితే ఇప్పుడే నవీకరించు చేయిపైన క్లిక్ చేయడం ద్వారా మీ బ్యాంక్ వివరాలను అప్డేట్ చేసుకోండి. మీ పాన్ కార్డ్ సమాచారాన్ని పూరించండి. ధృవీకరణ కోసం మీ చెల్లుబాటు అయ్యే బ్యాంక్ వివరాలను అప్లోడ్ చేయండి. మీ బ్యాంక్ చెక్ లేదా పాస్బుక్ చిత్రాన్ని అప్లోడ్ చేయండి. మీ బ్యాంక్ వివరాలను అప్డేట్ చేయడానికి నవీకరించుపై క్లిక్ చేయండి. ఇప్పుడు మీరు మీ పాయింట్లను రీడీమ్ చేసుకోవచ్చు. పాయింట్ల విలువను ఎంచుకుని రీడీమ్ అభ్యర్థనను పంపండి. రిడీమ్ రిక్వెస్ట్ పంపు పై క్లిక్ చేయండి. కొనసాగించడానికి మరియు నిర్ధారించడానికి రద్దు విధానాన్ని తనిఖీ చేసి ధృవపరుచుపై క్లిక్ చేయండి. మీరు మీ ట్రాక్ అభ్యర్థనను తనిఖీ చేసుకోవచ్చు. ఎగువ కుడి వైపున ఉన్న మూడు లైన్ చిహ్నంపై క్లిక్ చేసి ఆపై అభ్యర్థనను ట్రాక్ చేయండి ఎంచుకోండి.
మీ బ్యాంక్ ఖాతాకు డబ్బు మొత్తం ఏడు రోజుల్లో జోడించబడుతుంది. మీరు ఏదైనా సమస్యను ఎదుర్కొంటున్నట్లయితే దానిని నిమ్మీ మద్దతులో నమోదు చేయండి. ఫిర్యాదు చేయడానికి ప్లస్ చిహ్నంపై క్లిక్ చేయండి. డ్రాప్ డౌన్ జాబితా నుండి కారణాన్ని ఎంచుకోండి. వ్యాఖ్యలను నమోదు చేయండి. మీకు ఏవైనా ఇమేజ్ ఫైళ్లు ఉంటే వాటిని అటాచ్ చేసి ఆపై సేవ్ చేయండి. నిమ్మీ ప్లస్ బృందం మీ సమస్యను అతి త్వరలో పరిష్కరిస్తుంది.